క్రీస్తు వారు అందరినీ సమానంగా ప్రేమించారు. ఆయన అందరినీ ఒకేలాగా చూసారు. ఆయన ఒకరిని ఎక్కువ చేసి ఒకరిని తక్కువ చేసి ప్రభు యేసుక్రీస్తు వారు చూడల. మరి ఆయన ప్రేమిస్తే ఆయన యందు విశ్వాసం కలిగి ఉన్న నీవు ధనవంతుణ్ణి ఒకలాగా, భేదవాడిని ఒకలాగా, మంచి పేరు ఉన్న వ్యక్తిని ఒకలాగా, వెనకాల ఏ బ్యాక్గ్రౌండ్ లేకోకుండా ఎదుగుతున్న వ్యక్తిని ఒకలాగా ఎందుకు చూస్తా ఉన్నావు? మరి ఇతడికి పలుకుబడి ఉంది, ఇతడు మనకి పనికొస్తాడు, రేపు పొద్దున సంఘానికి ఏదో రకంగా ఉపయోగపడతాడు అనుకున్న వ్యక్తినేమో ముందు వరుసలో కూర్చోబెడతా ఉన్నావు. ఈ భేదవాడు ఎంత ఆత్మీయతుడైనా, పాటలు చక్కగా పాడగలిగిన సామర్థ్యం ఉన్నా, దేవుని వాక్యాన్ని వివరించి తోటి విశ్వాసకు అర్థమయ్యేలాగా చెప్పగలిగిన జ్ఞానం ఉన్నా సరే ఇతన్ని తీసుకెళ్ళి ఎక్కడ పెడతావు అంటే అందరికంటే చివరే పెడతావు. ఇది దేని వల్ల అంటే నీ మనసులో భేదములు పెట్టుకుని దేవుని పరిపూర్ణంగా నువ్వు వెంబడి.